అందరికీ శుభోదయం. నా పేరు ఆర్కే తండ్రి. నేను కేబీ పాఠశాలలో తొమ్మిదవ తరగతి చదువుతున్న విద్యార్థిని. ఈరోజు నేను వలస కూలి పాఠం నుండి సారాంశం చెప్పబోతున్నాను. వలస కూలికి పర్యాయ పదంగా మారిన పాలమూరు పాలమూరు కష్టజీవులను శ్రమజీవనకు అద్దం పట్టే ఈ గేయంలో డాక్టర్ ముకురాల రామరెడ్డి ఒక జాలరి జీవితాన్ని కన్నులకు కట్టినట్లు చిత్రించారు. ప పని ఎక్కువ దొరుకుతుందని, పైసలు ఎక్కువ వస్తాయని ఇక్కడి అనుభూతులను, పూరితో ఉన్న అనుబంధాన్ని, కుటుంబం నుండి లభించే మమతానురాగాలను వదులుకొని కోస్తా ప్రాంతానికి పోయిన ఆ జాలరిని గుర్తించి భార్య పిల్లలు యాది చేసుకునే యాది చేసుకోవడం ఎంత అర్థంగా ఉంటుందో తెలుస్తుంది. నీరు నీరు లేక పంటలు ఎండిపోయి, పశువులకు మేత కరువయ్యి కోస్తా ప్రాంతానికి పోయిన ఆ జాలరిని గుర్తించి వస్తానన్న సమయం దాటిపోయింది. అక్కడి చేపల రుచికి మరిగి అక్కడే ఉండిపోయాడు ఆ జాలరి. ధన్యవాదాలు.